బాగా మాట్లాడడం వేరు, నోటిదూల వేరు. బాగా మాట్లాడడానికి నోటిదూలకు డిఫరెన్స్ ఉంది. బాగా మాట్లాడాలంటే విషయం ఉండాలి, విషయ పరిజ్ఞానం ఉండాలి, సభ్యత ఉండాలి, సంస్కారం ఉండాలి, ఐడియాలజీ ఉండాలి, విలువలు ఉండాలి, బాగా చదివి విషయాన్ని తెలుసుకోగలిగే ఓపిక ఉండాలి. బాగా మాట్లాడాలంటే చాలా చాలా విషయాలు, చాలా చాలా వర్క్ చేయడం, గ్రౌండ్ వర్క్ అవసరం. నోటిదూల అనుకో, బే ఏం అవసరం లే, ఎవడి మీద పడితే వాడి మీద లా భాష వాడడం, నా కొడక బాబా బాబా అని చెప్పి ఇది చాలా యథేచ్ఛగా వాడేయడం. ఇప్పుడు మనం చాలాసార్లు చెప్పే ఊర్లలో బోరింగ్ కొడతారు కదా, ఆ బోరింగ్ కొట్టే దగ్గర నా బిందె ముందు నా బిందె ముందు అని చెప్పి ఇంతకుముందు అడవులు కొట్లాడుకుంటుంది, ఇప్పుడు ట్యాంకర్ల దగ్గర కొట్లాడుకుంటున్నారు. వాళ్ళని తెచ్చి ఏమంటారు మీడియా కొట్టాలు పెట్టినా, టీవీ ఛానల్ డిబేట్లలో పెట్టినా వాళ్ళు కూడా నోటిదూల, వాళ్ళకేం విషయం అక్కర్లే, నోటిదూల ఇప్పుడు ప్రదర్శిస్తున్నారు చూడండి. అదేంటో కానీ ఈ టీవీ ఛానల్ డిబేట్లు డిబేట్లు పాల్గొనే ఈ యాంకర్లతో పాటు అందులో పాల్గొనే ఈ అంతరిక్ష మేధావులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా అరే నోటిదూలే ఆయుధం, నోటిదూలు ఉన్న గొప్పలనే ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ మొత్తం ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయారు. బాగా మాట్లాడడం కాదు నోటిదూల. బాగా మాట్లాడాలంటే ఈ మీడియాలో కనిపించే చాలా మంది వల్ల కాదు, ఇంపాసిబుల్, ఖచ్చితంగా కాదు. ఏంది వాళ్ళ మొహమా? ఏదైనా ఒక విషయాన్ని, ఒక ఇష్యూని స్టడీ చేసి ఒక పెన్ను పేపర్ ఇచ్చే పది పేపర్లు ఒక ఎడిటోరియల్ రాయమనండి, ఒక ఐదు పేపర్లు రాయమనండి దాని మీద, ఏంటి వీళ్ళ మొహం రాస్తారా? ఏంది వీళ్ళ మొహం? ఎవరైనా రాసే వాళ్ళు కనిపిస్తారా మీకు? నాకైతే ఒక్కరికైనా కనపడరు. ఏదో అంటే కొందరు మినహాయింపులు ఏంటి కానీ కనిపించరు మెజారిటీగా. నోటిదూలే ఏమంటారు బ్రహ్మాండంగా మాట్లాడమని చెప్పి ఆ ఫీల్డ్లో ఉండిపోయారు వీళ్ళు. వీళ్ళు ఉండిపోతే ఓకేనేమో, కానీ ఆ ఫీల్డ్లోకి కాకలు తీరిన రాజకీయ నాయకుడిని అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయి అబ్బా వీళ్ళు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు, అబ్బా వీళ్ళు దూకుడుగా ఉన్నారు, అబ్బా వీళ్ళకు ఫుల్ ఫ్యాన్స్ ఉన్నారు అని చెప్పి చంద్రబాబు గారు కూడా బేసిక్గా నోటిదూల పతాక స్థాయికి చేరడం బలహీనతకు బలహీనతకు సంకేతం. ఇంకా అది ముదిరితే మూర్ఖత్వానికి, నీచత్వానికి పరాకాష్ట. మనం చూస్తూ ఉంటాం, ముఖ్యమంత్రి తలకాయ ఎగరేసి నడుపుతానోళ్ళు, ముఖ్యమంత్రి ఏమంటారు పేగులు మళ్ళీ వేసుకొని తిరుగుతానోళ్ళు, కాళ్ళలో చెప్పులు తీసుకొని కొట్టేవాళ్ళు, టీవీ డిబేట్లలోని ఒకరికొకరు కలబడేవాళ్ళు, కొట్టుకునేవాళ్ళు, కలబడే వాళ్ళు, కొట్టుకునే వాళ్ళు. ఇక యూట్యూబ్ ఛానళ్ళు పెట్టేసి ఎదుటి వాళ్ళ మీద విచ్చలవిడిగా లా భాష వాడడం, ఏదైనా కానివ్వండి, ఎదుటి మనిషి కులాన్ని కావచ్చు, మతాన్ని కావచ్చు, దేవుళ్ళను కావచ్చు, మరొకరిని కావచ్చు, నోటికి ఏది వస్తే అది మాట్లాడేసి నానా చెత్త నానా పెంట నోటి నుంచి కక్కేసి, అబ్బా మా వాడు బాగా కక్కుతున్నాడు అని చెప్పి ఏమో నలుగురు అబ్బా నువ్వు తోపన్నా తుడుమన్నా అని చెప్పి అటువంటి వాళ్ళకు మద్దతు ఇచ్చేస్తే వాడు వాళ్ళు అటువంటి వాళ్ళు సెలబ్రిటీలు అయిపోవడం. నోటితోల ఐదు నోటితో ఉన్న నోటితో ఉన్న వాళ్ళకు ఇంకేమైనా కనుక కాసింత రాజ్యాంగం కల్పించిన రక్షణ కనుక కాసింత తోడైతే అరే వీళ్ళకు మనకు ఉపయోగపడతారని చెప్పి ఢిల్లీ నుంచి హైదరాబాద్ వరకు ఉన్న వాళ్ళు వాళ్ళను ఉపయోగించుకునే క్రమంలో వాళ్ళు ఉపయోగపడతారు, మనకు రక్షణగా ఉంటారని చెప్పి వాళ్ళకి అన్ని రకాల సహాయాలు చేసేయడం. ఇంకా ఇవన్నీ నిజమని చెప్పేసి చంద్రబాబు గారు లాంటి వాళ్ళు కూడా ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇచ్చేయడం నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే అంత ఈజీనా? నోటితో ప్రదర్శించేస్తే అయిపోతుందా? సమాజం మీద బాధ్యత. అసలు మన సమాజం అంటేనే మన సమాజం అంటేనే ప్రప మీ మీ ఊరి దగ్గర నుంచి మొదలెట్టిన, మీ మండలం దగ్గర నుంచి మొదలెట్టిన ఢిల్లీ వరకు కూడా భారతదేశంలో ప్రత్యేకత ఏంటి? విభిన్న కులాల, మతాల, సంస్కృతుల జీవన సమ్మేళన, రకరకాల సమ్మేళనం, ఒకరికి ఇంకొకరు గౌరవించుకుంటూ వెళ్ళడమే. ఎవడో వాని అవసరాల కోసం ఇద్దరి మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంటాడు. దానివల్ల దేశం ఎప్పటికీ బాగు బాగుపడదు. తెలుసుకుంటే మంచిది, తెలుసుకోలేకపోతే మీ జీవితాలు కళ్ళ ముందు నాశనం అయినప్పుడు అప్పుడు నెత్తి నోరు కొట్టుకున్నా కనుక కాపాడుకోవడానికి ఏమీ మిగిలి ఉండదు. Open secret. అట్లా కాకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడేయడం, ఇది ఇవేమన్నా పద్ధతులా? ఇంత నోటితోలనా? ఇటువంటి నోటితోలో ఉన్న వాళ్ళని రాజకీయ పార్టీలు ఎంకరేజ్ చేయడం ఏంటి? ఇటువంటి నోటితోలో ఉన్న వాళ్ళను ఎట్లా ఎంకరేజ్ చేస్తాయి? చెయ్య చేయడం తప్పు అంటున్నా. చేస్తున్నారు అంటే వాళ్ళు కూడా ఒక బలహీనంగా ఉండిపోయారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు కూడా కొందరు కొందరికి టికెట్లు ఇచ్చి కొందరు కొందరిని వెనకేసుకొచ్చి కొందరు కొందరిని మద్దతు ఇస్తున్నారు అంటే, చివరికి దస్తగిరి లాంటి వాళ్ళ మీద కనుక సానుభూతి చూపుతున్నారంటే, అరే మరికొందరు చెత్త మనుషుల మీద కూడా సానుభూతి చూపెడుతున్నారంటే, పార్టీ కార్యాలయంలోనే మీడియా సమావేశాలు పెట్టి ముఖ్యమంత్రి బోసడీకే అని నాగునే అటువంటి వాళ్ళని ఇంకా అటువంటి వాళ్ళకి ఇంకా మద్దతు ఇచ్చే పరిస్థితి వస్తుంది అంటే, ఇవన్నీ బలహీనతలకు సంకేతం అబ్బా. ఇటువంటి వాటి ఇటువంటివి ఎప్పుడు నాయకత్వాలు అనిపించుకో. ఇండైరెక్ట్గా పరోక్షంగా దానివల్ల వీళ్ళ పార్టీనో పార్టీ సానుభూతి పరులు పరోక్షంగా వీళ్ళు ఏమంటారు అటువంటి వాళ్ళు ఏదో తిట్టేసుకుంటూ పోతే వాళ్ళకి తెలిసి తెలియక సహకారం అందించడం వేరేమో, కానీ బహిరంగంగా చట్టసభల్లోకి పంపించాలని చెప్పి నిర్ణయాలు తీసుకోవడం, టీవీ డిబేట్లలో ఉన్నోళ్ళు ఇంకా కొందరిని ఓ విపరీతంగా ఏమంటారు భుజాల మీదకి ఎత్తేసి వాళ్ళు మహానుభావులు అని చెబుతుంటారు. ఒక కోట్ వేసుకుని ఏడు గంటలకు వచ్చే కమెడియన్ అయితే బాబోయ్ చిల్లర పావలాగా పనికిరాని వాళ్ళను, నోటితోలు ఉన్న వాళ్ళను. నోటితోలు ఎవరికైనా ఉంటుందండి బాబు. మీ ఊర్లో మా ఊర్లో ఖచ్చితంగా ఒక ఏమంటే జస్ట్ అట్లా ఒక నిమిషం కాన్సన్ట్రేట్ చేయండి, ఎంతమంది దొరుకుతారు. కాన్సన్ట్రేట్ చేయండి, ఎంతమంది దొరుకుతారు. వాళ్ళందరినీ టీవీ డిబేట్లలో కూర్చోబెట్టేసి ఒకరినొకరు కూర్చోబెట్టి జుట్లు బట్టి కొట్టుకుంటారు. నేను కూడా నిన్ననే ఏదో ఒకటి చూసా, జనసేన పార్టీ అతను ఇంకేదో వైసీపీకి సానుభూతి పడి అంటారట, ఇంకొక అతను కొట్టుకుంటున్నారు చంపలు పడి ఒకరొకరు కలబడి గుద్దుకొని. ఇంకా అంత ఎవరికైనా నోటితో ఎందుకు కలబడి కొట్టుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఆడ కొట్టుకోవడం ఏమన్నా విలువల మీదనా, పోనీ సిద్ధాంతం మీదనా, నోటితోల మీద? దాన్ని చిల్లర పంచాయతీలు అంటారు, చిల్లర చేష్టలు అంటారు. ఏ పార్టీ అయినా కానివ్వండి, ఎవరి సానుభూతి పరులైనా కానివ్వండి, ఏ పార్టీ మెంబర్స్ అయినా కావండి, ఎవరైనా కానివ్వండి, it doesn't matter. చిల్లరది చిల్లరే అవుతుంది. నువ్వు చేసినా నేను చేసినా, నువ్వు చేసినా నేను చేసినా చిల్లరది చిల్లరే అవుతుంది. అదేందో ఆశ్చర్యకరంగా టీవీ ఛానళ్ళు అటువంటి వాళ్ళనే ప్రోత్సాహాలు అందిస్తున్నారు. అటువంటి వాళ్ళకే ఏమంటారు, తుడుములు తోపులుగా. ఇంకా అదే ఏమంటారు, ఆ ట్రాప్లో చంద్రబాబు గారు కూడా పడిపోయారేమో, వీళ్ళని మించిన వాళ్ళు లేరని చెప్పి అనుకుంటున్నారేమో. అటువంటి వాళ్ళను రాజకీయ పార్టీలు కూడా అఫీషియల్గా వాళ్ళ వేదికల మీదకి తీసుకురావడం చిచ్చి ఎక్కడికి వెళ్తున్నాయి అబ్బా స్వామి రాజకీయాలు ఎక్కడికి వెళ్తూ ఉన్నాయి? ఏ స్థాయి దగ్గరికి తీసుకెళ్ళి ఆపుతారు? ఏ స్థాయి దగ్గరికి తీసుకెళ్ళి ఆపుతారు? ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే పది మందికి ఇన్స్పిరేషన్ తీసుకోవాలా? మనం కనుక అందరినీ ఎల్ భాష వాడేసి ఎవరిని బుద్ధి పడితే వాళ్ళను కేర్ లేకుండా విచ్చలవిడితనంతో ప్రదర్శన చేసి తిట్టేస్తే అప్ప మనకు కూడా గుర్తింపు వస్తుందని చెప్పి ఇంకో పది మంది ఇన్స్పిరేషన్ తీసుకోవాలా? బలహీనతకు సంకేతం అబ్బా. ఎంత త్వరగా తెలుసుకుంటే మీకు కాదు సమాజానికి అంత మంచిది.